Beach దొరికింది. I'm excited to go to the beach, Mommy.
Bye guys.
Bye.
Bye guys.
Bye, bye, Bye.
Bye guys.
Hi, welcome back to our channel That Telugu family vlogs. ఎలా ఉన్నారు అందరూ? సో ఇది మా మెక్సికో ట్రిప్లో లాస్ట్ వ్లాగ్. మొత్తం టెన్ డేస్ ఉన్నాము. టెన్ డేస్ ఎట్లా అయిపోయినాయని అసలు తెలియనే లేదు. ఊరికే అట్లా లైక్ టెన్ డేస్ ఉంటాం బోర్ కొడుతుందేమో అనిపించింది ఎట్ సమ్ పాయింట్, కానీ టెన్ డేస్ ఊరికే అట్లా అయిపోయినాయి కళ్ళు మూసి తెరిచే లోపలనే. మేము ఇన్ని రోజులు తులుంలో ఉన్నాము. సో తులుం నుంచి పోర్తో మొరాలెస్ అని ఇంకొక ఊరికి వచ్చినాము. ఇది క్యాంకూన్కి చాలా దగ్గర అనమాట. సో మేము దిగిన ఎయిర్పోర్ట్ is క్యాంకూన్. సో క్యాంకూన్లో దిగి first we went Tulum and now Puerto Morelos. ఇది క్యాంకూన్కి చాలా దగ్గర, ఎయిర్పోర్ట్కి like fifteen twenty minutes drive from airport అనమాట. సో ఓకే దగ్గరలో ఉందని సెలెక్ట్ చేసుకున్నాము. ఎయిర్బిఎన్బి మాకు క్యాంకూన్లో దొరకలేదు, because మా రిక్వైర్మెంట్స్ కూడా చాలానే ఉన్నాయి. మాకు కొంచెం బీచ్కి దగ్గర ఉండాలి, ఆ, కొంచెం మా మా అందరికీ అకామిడేషన్ ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండాలి, అండ్ then pool ఉండాలి, ఇట్లాంటివన్నీ పెట్టుకున్నాము. సో ఎక్కడైతే మాకు కంఫర్టబుల్గా దొరికిందో అక్కడ తీసుకున్నాము. And both the Airbnbs were too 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 good. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగున్నాయి. అండ్ మెక్సికోలో ఫుడ్ అయితే చాలా బాగుంది. ఎక్కడ ఫుడ్ తిన్నా కూడా amazing taste. And vegetarian options కూడా డీసెంట్గానే ఉన్నాయి. Not all the times but few రెస్టారెంట్స్లో అయితే చాలా బాగున్నాయి. కొంచెము సెర్చ్ చేసుకొని పోవాలన్నమాట. అండ్ ఈ పోర్తో మొరాలెస్ అనేది ఒక పోర్ట్ టౌన్ లాగా చాలా లైవ్లీగా వైబ్రెంట్గా ఉంది. లైక్ పిల్లలు ఆడుకోవడానికి కానీ, లైక్ ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడం కానీ సూపర్గా ఉండింది. Especially this particular beach area, ఇది కొంచెం డౌన్ టౌన్ ఏరియా లాగా ఉండింది. చాలా అంటే చాలా బాగుండింది. ఒక జస్ట్ ఇట్లా ఏం చేయకుండా ఊరికే టైం స్పెండ్ చేయొచ్చు అక్కడ.
Mama, ఇక్కడ హోల్స్ ఉన్నాయి. ఇట్లా వస్తే ఇట్లా వస్తే
ఎట్లా వస్తే
ఇట్లా.
Street shopping in this place is too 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 good. నేను నార్మల్గానే ఏదైనా బాగా నచ్చితే తప్ప జస్ట్ కొనాలి అనే పర్పస్కి అయితే ఎప్పుడు కొనను. సో ఆబ్వియస్లీ ఇంకా టూరిస్ట్ లొకేషన్స్కి వెళ్ళినప్పుడు అయితే అసలు కొనను, because anyways అక్కడ ప్రైస్ ఎక్కువ చెప్తారని తెలుసు. కానీ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ ఇన్ కేస్ చెక్అవుట్ చేయాలి, ఏదైనా బాగా నచ్చితే డెఫినెట్లీ తీసుకోవచ్చు అనిపించేలా ఉన్నాయి.
Out of nowhere మేము ఇట్లా ఇంటికి బయలుదేరుతున్నాం అన్నప్పుడు సడన్గా ఇట్లా రోడ్ మీద వచ్చి పర్ఫామ్ చేస్తున్నారు. ఎంత లైవ్లీగా, వైబ్రెంట్గా ఉండింది అసలు ఈ ఏరియా మొత్తం. లైక్ ఇట్లా ప్రాపర్ ఒక మెక్సికో ఎక్స్పీరియన్స్ చేసినట్టు అనిపించింది. మయన్ కల్చర్ అనేది మెక్సికోలో ప్రామినెంట్ కదా, వాళ్ళ రూట్స్లో ప్రామినెంట్గా ఉంటుంది. సో ఆ మయన్ కల్చర్ డెపిక్షన్ అనేది చాలా చోట్ల ఉంటుంది. సో అది చూడడం లైవ్లో చాలా బాగా అనిపించింది. It was very very nice experience. ఈరోజు బీచ్ డే. ఫైనలీ ఒకరోజు బీచ్లో స్పెండ్ చేద్దామని వస్తే ఈరోజు ఎండ పగిలిపోతుంది, మామూలుగా లేదు. ఇది ప్లేయా మార్లిన్ అని ఒక బీచ్ అనమాట క్యాంకున్లో, one of the most popular beaches. So నా ప్రొనౌన్సియేషన్ రాంగ్ ఉండొచ్చు.
The shoes for your shoes. Safe place, okay?
అబ్బా, చెప్తుంది
I know. Put it in a safe.
చెప్పులు సేఫ్ ప్లేస్ లో పెట్టాలనంట.
Yeah, we have to put it in a safe place so water won't catch it.
ఎక్కడ పెట్టుకుందాం మరి? ఎక్కడ పెట్టుకుందాం?
We have to put it.
ఇక్కడ పెడదామా? ఇక్కడ.
ఇక్కడ పెడదామా?
Yes, that's a safe place.
Okay.
Water catch here.
మరి నువ్వు స్విమ్ డ్రెస్ వేసుకోలేదు కదా,
I'm not going in inside water. No, that's so soft.
ఎందుకు?
ఇది పీక్ సీజన్ ట్రావెల్ చేయడానికి మెక్సికోలో. డిసెంబర్ వీకెండ్ అండ్ అంటే క్రిస్మస్, న్యూ ఇయర్ ఈ సీజన్ చాలా పీక్ అనమాట. ఎక్కువ మంది ఉంటారు, క్రౌడ్ ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే వెదర్ కూడా ప్లెజెంట్గా ఉంటుంది. సమ్మర్లో మే, జూన్, జూలై ఆ టైంలో వచ్చినప్పుడు చాలా విపరీతమైన ఎండ ఉంటుందంట. సో ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది. కానీ ఈ రోజు పర్టికులర్లీ మాకు బాగా సన్నీగా అనిపించింది. మేము ఉన్నన్ని రోజులు వెదర్ చాలా బాగుంది, ఎక్కడ వేడిగా అలా అనిపించలేదు. సో ఈ రోజు మాత్రం కొంచెం హ్యూమిడ్గా, కొంచెం ఎండగా అట్లా అనిపించింది. ప్రాపర్ బీచ్ ఎక్స్పీరియన్స్ లాగా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ స్టిల్ ఇవన్నీ రెంట్కి తీసుకోవచ్చు ఈ కబానాస్ అన్నీ. సో మేము అవి రెంట్కి తీసుకున్నాము. And Aira had too much fun with her beach toys. అస్సలు వాటర్లోకి రాలేదు. ఆమెకు ఎందుకో వాటర్ అంటే ఒక చిన్న ఫోబియా లాగా వచ్చింది. మేము ఇంతకుముందు మిషిగన్ పోయినప్పుడు లాస్ట్ ఇయర్ లేక్లో కొంచెం ఇట్లా ట్రిప్ అయిందనమాట. సో అప్పటి నుంచి ఆమెకి వాటర్ అంటే చాలా భయం వచ్చేసింది. సో వాటర్లోకి ఎంత ట్రై చేసినా కూడా రావడం లేదు. సో ప్రాబ్లీ ఇంటికి పోయినాక స్విమ్మింగ్ క్లాస్లో అయితే డెఫినెట్లీ చేపియాలనుకున్నా వాటర్ భయం పోవడానికి. బట్ జస్ట్ బీచ్లో కూర్చొని తను బాగా ఎంజాయ్ చేసింది. And this beach day was so good. మేము ఏదో ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉందాము అని చెప్పి అనుకున్నాం, అంతకన్నా ఎక్కువసేపు ఏముంటాంలే బీచ్లో అన్నట్టు. బట్ లిటరలీ టైం ఎట్లా అయిపోయిందో తెలియలేదు, ఎంత ఆడుకున్నామంటే వాటర్లో. It was so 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 good.
రోడ్డు మీద బకెట్స్ పెట్టినారు కదా, ఇది దేనికంటే పార్కింగ్ కోసం అంట. మనం పార్క్ చేసుకోవాలనుకుంటే వాడు పిలిస్తే వాడు బకెట్ తీసి మనకు పార్కింగ్ స్పాట్ ఇస్తాడు. ఎవరంటే వాళ్ళు పెట్టుకోకుండా ఈ సిస్టమ్ పెట్టుకున్నారు వాళ్ళు. Just Mexico things. ఇక్కడ మానస, మహేంద్ర అన్న, మార్టిన్ వీళ్ళందరూ ఈ చెట్లకున్న బాదం కాయలు తెంపుకుంటున్నారు.
దొంగ దొంగ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి దొంగ దొంగ.
బకెట్లో బాదం కాయలు తమ్నేల్.
బకెట్లో బాగుంటాయి.
Come on, మీ గురించే వెయిటింగ్.
ఏయ్, ఇక్కడ నేను నేను పెట్టబోయే రూల్స్, ఆ రూల్స్ నేను అప్పుడప్పుడు ఇష్టానికి మారుస్తుంటాను. అది గప్చుప్గా ఫాలో అవ్వండి.
ఎయిర్బిఎన్బిలో ఒక మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అది లిటరలీ లైక్ ప్లే చేస్తే ఎవ్రీ రూమ్లో మ్యూజిక్ వస్తుంది. సో అదైతే బాగా నచ్చింది నాకు ఇక్కడ. ఇది ఇట్లా పార్టీస్ చేసుకోవడానికి అయితే పర్ఫెక్ట్ ఎయిర్బిఎన్బి అనిపించింది. This is the community pool. ఎయిర్బిఎన్బిలో ఉన్నాం కదా, దాని దగ్గర ఇచ్చిన పూల్ అనమాట.
ఈ పోలీస్ వాడు ఏంటి కారు మీద ఉన్నాడు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ లాగా. చూడు మానస, చూడు వాడు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ వేసినట్టున్నాడు పోలీస్. అవును కదా.
ట్వంటీ ట్వంటీ త్రీ బ్లర్లో అయిపోయింది ప్రెగ్నెన్సీ, డెలివరీ ఇదంతా. ట్వంటీ ట్వంటీ ఫోర్ కూడా బ్లర్ లాగానే అయిపోయింది. ఎట్లా అయిపోయిందో తెలియదు. Because ఈయన్ మమ్మీ ఇండియా వెళ్ళిపోయినప్పుడు Ian just two and half months old baby. So వాడిని చూసుకోవడం, ఐరాన్ చూసుకోవడం, యూట్యూబ్ హ్యాండిల్ చేయడం, ఇంట్ ఇల్లో వర్క్ అండ్ then మహిళ, లైక్ ఎంత స్ట్రెస్ఫుల్గా అనిపించింది నాకు, స్ట్రెస్ఫుల్గా అట్లా. But it was good. కానీ ఈ స్ట్రెస్ అంతా హ్యాండిల్ చేయడానికి నాకు మానస, హిమ ఎమోషనల్గా the support they gave, it was amazing. So ఇట్లా Having girl best friends in life is very very important for everyone. So వాళ్ళతో కలిసి ఇయర్ ఎండ్ చేయడం, ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ చేయడం, it couldn't be a better way అనిపించింది. సో ఇక్కడ మేమున్న ఎయిర్బిఎన్బి ఇది పోర్టో మొరాలెస్లో. సూపర్గా ఉంది ఎయిర్బిఎన్బి. చాలా అంటే చాలా నచ్చింది నాకు, because each and every రూమ్కి ఒక బాల్కనీ ఉంది. మొత్తం ఎయిర్బిఎన్బి అంతా ఇట్లా గ్లాస్ గ్లాస్ అనమాట. ప్రతి చోట సన్లైట్ పడుతుంది. ఇట్లా సన్ రూఫ్ ఉంది ప్రతి రూమ్లో. ప్రతి రూమ్లో కాదు, ఇట్లా లివింగ్ రూమ్, హాల్లో అండ్ then బాత్రూంలో, బెడ్రూమ్లో ఎక్కడ చూసినా కూడా సన్ రూఫ్ ఉంది. సన్లైట్ డైరెక్ట్గా పడుతుంది. అండ్ కాకపోతే ఓన్లీ బిగ్గెస్ట్ బ్యాక్డ్రాప్ ఏంటంటే పిల్లలతో this is not safe. Especially ఈయన్ ఏజ్ పిల్లలతో it's just not safe. Below three పిల్లలతో వస్తున్నామంటే I don't recommend this, because చూడండి మెట్ల మధ్యలో కూడా ఎంత గ్యాప్ ఉందో. అండ్ మొత్తం గ్లాస్ కదా, వాళ్ళు జస్ట్ ఇట్లా స్లిప్ అయి పడిపోవచ్చు, వాళ్ళకి అర్థం కాదు. సో it's not safe అనిపించింది. But it's beautiful Airbnb. ఇట్లా జస్ట్ ఫ్రెండ్స్తో రావడానికి ఆర్ ఫ్యామిలీతో రావడానికి అయితే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ప్లేస్ ఇది. అండ్ ఎయిర్బిఎన్బి మొత్తం ఈ కమ్యూనిటీ కూడా చాలా బాగుంది. కమ్యూనిటీ లోపలనే మంచి స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఇచ్చినాడు. And the best part of this trip is getting to explore Mexico. అంటే ఇట్లా లోకల్స్ని చూడడము, లోకల్ స్టోర్స్లోకి పోవడము, గ్రాసరీ షాపింగ్స్ చేయడము, లోకల్ ఫుడ్ ట్రై చేయడము, అది అయితే చాలా బాగా అనిపించింది. మార్టిన్, మహేంద్ర అన్న వీళ్ళందరూ అయితే like literally almost every day, every alternate day grocery shopping అని దానికని దీనికని పోతుండే కాబట్టి వాళ్ళకి ఇంకా బాగా అలవాటైపోయింది. మార్టిన్కి అయితే ఆఫీస్లో కూడా ఎక్కువ స్పానిష్ వాళ్ళు ఉంటారు కాబట్టి స్పానిష్ మాట్లాడడం కూడా చిన్న చిన్ని వర్డ్స్, చిన్న చిన్ని సెంటెన్సెస్ అట్లా అలవాటైపోయింది. నేను ఇది ఫస్ట్ టైం అనమాట ఇక్కడ గ్రాసరీ షాప్కి రావడం. ఇది చద్రావిస్ అని ఇక్కడ ప్రతి చోట బ్రాంచెస్ ఉంటాయి. సూపర్ ఆకి, చద్రావి, గ్రాసరీ స్టే నేమ్స్ కూడా, గ్రాసరీ స్టోర్స్ నేమ్స్ కూడా బాగా రిజిస్టర్ అయిపోయినాయి మైండ్లో. సో ఇది కొంచెం అంటే యూఎస్ఏలో లాగానే అట్లా అనిపించింది లిటిల్ బిట్, బట్ not అంతలా అంతలా కాదు. కానీ ఏది కావాలన్నా మనం వాళ్ళతో ఏం మాట్లాడాలన్నా ఇట్లా గూగుల్ ట్రాన్స్లేటర్ యూస్ చేయాల్సిందే. చాలా ఫ్యూ మందికి ఇంగ్లీష్ వస్తుంది. ఆ వచ్చిన ఇంగ్లీష్ కూడా లైక్ చాలా బ్రోకెన్ ఇంగ్లీష్ లాగా, అది మనకు అంత అర్థం కాదు. సో ప్రతి చోట గూగుల్ ట్రాన్స్లేటర్ అనేది డెఫినెట్లీ యూస్ చేయాలి. వాళ్ళు కూడా అదే యూస్ చేసి మనతో కమ్యూనికేట్ చేస్తున్నారు, which is a nice thing. Tourist place కాబట్టి they are also used to people coming and talking to them and all. And మెక్సికోలో sweets, oh my God, ఆ desserts, cakes, especially tres leches cake చాలా ఫేమస్ కదా, నాకు చాలా ఇష్టము ట్రెస్లిచెస్ కేక్. సో మెక్సికో వస్తే ఆబ్వియస్లీ అది ట్రై చేయకుండా ఎట్లుంటాం మెక్సికో వచ్చినప్పుడు. సో దానికోసమైనా నేను మెయిన్లీ వచ్చింది. సో లైక్ చాలా బాగున్నాయి కేక్స్ అయితే. Definitely you have to try. Mexico వచ్చినారంటే మెక్సికో బేకరీలో ఆ cakes and sweets, baked goods definitely try చేయాల్సిందే. సో ఇంటికి పోయినాక మాన్సతో ఇట్లా మంచిగా ఆయిల్ మసాజ్ చేయించుకుంటూ నేను నా కేక్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. సూపర్ సూపర్ టేస్టీ ఉండింది.
My life be like ooh ah.
ఓమా సన్ స్క్రీన్ రాపించుకుంటున్నావు క్యూట్గా.
Down.
ఆ!
Wow, you got into the water.
ఇది ఎయిర్‌బిఎన్‌బి కమ్యూనిటీలో ఉన్న పూల్ ఇది. కమ్యూనిటీ పూల్, అందరితో shared pool. But kiddie pool ఉండింది. That is a highlight. Aira అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది కిడ్డీ పూల్‌లో. దానికి వాటర్ అంటే భయం గానీ కిడ్డీ పూల్‌లో తనకి ఇట్లా నడుము వరకు వస్తున్నాయి water. So
Think so she would like to sleep here.
మా నెక్స్ట్ అడ్వెంచర్ స్పాట్‌కి వచ్చేసినాము. ఇది ఎత్తుకొని ఎత్తుకొని వచ్చినాము. సెనోటీస్ అంటారు. సెనోటీ ఆహ్, డైవింగ్ యాక్చువల్లీ జిప్ లైన్‌తో ఆ సెనోటీలో దూకాలి అట్లా ఏదేదో ఉండింది. ఆహ్, నాకు వాటర్ అంటే భయం, హైట్స్ అంటే భయం. So I was not sure ఎంతవరకు చేస్తానో తెలియలేదు. సో ఇది కూడా కొంచెం లోపలికి ఉండిందండి. మేము కొంచెం రీసెర్చ్ చేసి కనుక్కొని వచ్చినాము. సో ఇది one of the popular thing to do in Cancun. ఈ సెనోటీ డైవ్స్ అనేవి. సెనోటీ టూర్స్ ఉంటాయి యాక్చువల్లీ. మనం ఒక గైడెడ్ టూరే బుక్ చేసుకోవచ్చు. సో వాళ్ళు ఇట్లా మొత్తం కేవ్స్ లాగా ఉంటాయన్నమాట. దాంట్లో అంతా తీసుకుపోయి అంతా చేస్తారు. బట్ మాకు టూ మచ్ వాటర్లో ఉండేసరికి ఇంకా అవన్నీ వద్దనిపించింది. మేము వచ్చిన దగ్గర నుంచి డైలీ వాటర్ యాక్టివిటీసే చేస్తూ ఉన్నాము. సో కొంచెం రిలాక్స్డ్గా పోదాం అనుకున్నాము. సో ఇది జిప్ లైన్లో నుంచి దూకాలన్నమాట. ఇది మొత్తం ఫ్రెష్ వాటర్ ఇది. సో ఓల్డెన్ డేస్లో, ఏన్షియంట్ డేస్లో ఇది వాటర్ తాగడానికి అట్లా కూడా యూస్ చేసేవాళ్ళంట. న్యాచురల్గా ఫిల్టర్ అవుతుంది అంట వాటర్ సెనోటీస్లో. సో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
మమ్మ, నీ ఫోన్ పడుతుంది అడ్డ. నేనున్నది జో వన్ జో వన్ మనసు ఏంటి ఇస్తే నేను మనసు ఏంటి ఇస్తే
ఐరా, ఐరా, ఇక్కడ చూడు, స్వింగ్ ఉందిరా, ఇట్రా
చూస్తున్నాను
దా.
ఉండి కూర్చో.
స్వింగ్ ఉంది చూడు.
Three, come on! Come on!
Daddy, you can do it!
Daddy, you can do it!
ఊరికే.
Mommy, you can do this!
నాకు వాటర్ అంటే టూ మచ్ భయం, చచ్చేంత భయం. అండ్ హైట్స్ అంటే కూడా భయమే. నేను నార్మల్గానే ఇట్లా అడ్వెంచర్ యాక్టివిటీస్ అవన్నీ అసలు ఏం ఎక్కువ చేయను, అసలు ప్రిఫర్ చేయను. ఈవెన్ జైంట్ వీల్ కూడా ఎక్కేదాన్ని కదా. అట్లాంటిది ఇది నాకు for me it is too much అనమాట. అండ్ నా ముందు మార్టిన్ పోయినాడు. మార్టిన్ చాలా భయపడినాడు. మార్టిన్ కూడా హైట్ చూసి, అంటే అక్కడ నుంచి చూసేదానికంటే ఆ పైకి పోయి చూసినప్పుడు చాలా హైట్గా అట్లా అనిపించిందంట. సో మార్టిన్ని చూసరికి నాకు భయం వేసింది, తనకే భయం వేసింది, నాకెంత భయం వేయాలి అని. పైన నాకు మహేంద్ర అన్న ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎట్లా జంప్ చేయాలి అని. అది యాక్చువల్లీ జిప్ లైన్, మనం పట్టుకొని పోవాలి కదా. బట్ అది నాకు త- అర్థమైపోతుంది. నా ముందు ఒక అమ్మాయి పోయి కింద పడింది, మానస కూడా అట్లనే పోయి కింద పడింది. So I was damn sure నేను కూడా అంత ఫుల్ మార్టిన్ లాగా పోను, అక్కడే పడతా నాకు తెలుసు. నేను అనుకున్నట్టే అక్కడనే పడినాను. అదే నేను భయపడింది, అంత హైట్లోంచి పడతా అని. But that is what happen. కానీ ఆమ్, ఏమంటారు, లైఫ్ జాకెట్ ఉంది కదా, so it is totally safe. Safety problem అయితే ఏం లేదు. It's just ఆ జంప్ చేసినప్పుడు ఆ హైట్ నుంచి జంప్ చేస్తామనే భయం తప్ప. బట్ సో గుడ్ ఎక్స్పీరియన్స్, నాకైతే చాలా బాగా నచ్చింది.
One of the most most favourite experience for. ఇది ఒక్కసారి మనీ పే చేస్తాము, ఎన్నిసార్లు అయినా జంప్ చేయొచ్చు, ఎంతసేపు అయినా వాటర్లో ఉండొచ్చు ఆడు క్లోజ్ చేసేదాకా. సో ఇట్లా కొంచెం జంప్ చేసి వాటర్లోనే చిల్ అయినాము. బాయ్స్ అయితే మల్టిపుల్ టైమ్స్ వాళ్ళు పోయి బయట పైకి పోయి దూకుతూనే ఉన్నారు చాలాసార్లు. నేను మానస మాత్రం వన్ టైం ఎక్స్పీరియన్స్ చాలు, మళ్ళీ మళ్ళీ అవసరం లేదు అనుకున్నాం. సో జస్ట్ ఒక్కసారి జంప్ చేసినాం, ఇంకా వాటర్లోనే చిల్ అయినాము.
ఆంటీ అంట, ఆంటీ నా పిల్లలు.
That grandfather. Give it to that grandfather.
Thank you, muchas gracias.
ఏమన్నాడు? ఏమన్నాడు
De nada, de nada.
అంటే?
You're welcome. Ah, no problem.
వచ్చే
ఈరోజు మేము స్నార్క్లింగ్ పోతున్నాం. మొన్న చేసినలాగా కాదు, ఈసారి డైరెక్ట్ డైరెక్ట్ అటాక్. సముద్రంలో సముద్రంలో పోయి దూకి చేయాలి. ఈరోజు లాస్ట్ డే కాబట్టి. ఏనానా
మొన్న ఇక్కడ వచ్చాం.
మొన్న ఇక్కడ వచ్చాం. Let's do it.
మేమిద్దరమే చేస్తున్నాం ఈరోజు.
హిమా ఈరోజు బ్రేక్ ఇచ్చింది, పోతున్నాం.
మేము చాలా బ్రేవ్గా
ఈ మధ్య Adventures ఎక్కువైపోయినాయి మాకు,
ఎక్కువ మాకు వాటర్ అంటే ఇట్లా జుజుబి అయిపోయింది ఇప్పుడు.
జుజుబి అయిపోయింది. సముద్రం అంటే ఇంకా జుజుబి అయిపోయింది.
మనం భయపడుతుంటాం.
This is the ocean. Ocean కాదు, సీ ఇది.
లాస్ట్ వీడియోలో వాటర్ పార్క్లో స్నార్క్లింగ్ చేసినామని చూపించిన కదా. స్నార్క్లింగ్ అంటే బేసికలీ మనము సముద్రం లోపల we can just have a peek under water ఎట్లుంటుంది అని. Beautiful experience. కానీ నాకు వాటర్ పార్క్ అంటే సముద్రందే ఇష్టం. This is the best way to do snorkeling. So దీనికోసం మేము వెయిట్ చేస్తున్నాం, ఈ ఎక్స్పీరియన్స్ మిస్ కావాలనుకోలేదు. సో లిటరల్లీ వెళ్ళే ముందు రోజు బుక్ చేసుకున్నాం. ఇది బోట్ అంతా మనకే ఉంటుంది, ఆ బోట్లో గైడ్ ఉంటాడు. సో వాళ్ళు మనల్ని తీసుకుపోయి ఒక స్పాట్లో స్నార్క్లింగ్ చేపిస్తారు, ఆ తర్వాత ఇంకొక స్పాట్ తీసుకుపోయి అక్కడ చేపిస్తారు. మాకు ఈయన్ ఉన్నాడు కాబట్టి బోట్లో either me or Martin hundred percent ఉండాలి వాడికి. ఫస్ట్ మార్టిన్ పోయినాడు, తను చేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ స్పాట్కి తను బోట్లో ఉన్నాడు అండ్ నేను వెళ్ళినాను స్నార్క్లింగ్ చేయడానికి. అట్లా షేర్ చేసుకున్నాము.
Manasa, are you ready?
I think so. But I'm not ready.
Anna, are you ready? Are you ready?
Yes.
Aira, are you ready? Bye బుజ్జులు.
First తీసేలా.
మేము చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే అండర్ వాటర్ వీడియోస్ ఏం తీసుకోలేదు మా మెమరీస్కి కానీ మీకు చూపించడానికి కానీ. సో అదొకటే బిగ్గెస్ట్ రిగ్రెట్, ఎందుకు తీసుకోలేదని. బ్యూటిఫుల్గా ఉండింది వాటర్, చాలా క్లియర్ క్లియర్గా ఉండింది. మన కింద మొత్తం కనిపిస్తుంది, కింద ఉన్న చెట్లు చేపలు అన్నీ చాలా బాగుండింది. అండ్ ఐరా అయితే కొంచెం భయపడింది ఇట్లా బోట్ మీద రావడం. అండ్ తనకి కడుపులో కూడా తిప్పినట్టుంది, సిక్నెస్ లాగా, సీ సిక్నెస్ లాగా అయిపోయినట్టుంది ఆ బోట్ మూవ్ అయ్యేదానికి. సో కొంచెం భయపడి లిటిల్ బిట్ ఏడ్చింది కూడా మధ్యలో బోట్లో.
ఇలా ఈదుకుంటూ వెళ్ళిపోనా?
అబ్బా.
ధైర్యం వచ్చేసింది ఇంకా.
నిన్ను చూడటం కన్నా మాస్క్
బాగుంది బుజ్జులు.
బాగుందా? అయితే అక్కడ వెళ్ళుంటే
అవునా, నా పడేలా ఉంది. ఆ. బూ బూ.
అదే పాపం అసలు.
మేము బయలుదేరేది ఫస్ట్ జనవరి ఫస్ట్నే బయలుదేరాలి. పొద్దున్నే ఎయిర్బిఎన్బి ఖాళీ చేసి బయలుదేరాలి కాబట్టి న్యూ ఇయర్ రోజు ఆ న్యూ ఇయర్ అనే ఎగ్జైట్మెంట్ కంటే అరే రేపు వెళ్ళిపోతున్నాము అనేది సాడ్నెస్సే ఉండింది ఎక్కువ. ఎస్పెషల్లీ ఫర్ మీ, నాకు అసలు మూడ్ అంతా ఆఫ్ అయిపోయింది. అప్పుడే అయిపోయినాయి పది రోజులు, రేపు బయలుదేరాలనా అన్న ఫీలింగ్ వచ్చేసింది. సో మా అందరి తరపున మీకు కూడా wish you a very happy and prosperous new year. మీరు అనుకున్నవన్నీ ఇయర్లో జరగాలని హార్ట్ఫుల్గా విష్ చేస్తున్నాను.
చాలా ఎఫెక్షన్ ఉంది.
మేము హిమ వాళ్ళు ఒకటే ఫ్లైట్ కాబట్టి మేము ముందు బయలుదేరుతున్నాం. మా ఫ్లైట్ కొంచెం ముందుంది. మానస వాళ్ళ దానికి ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి వాళ్ళు లిటిల్ బిట్ లేట్గా బయలుదేరుతున్నారు. సో we are leaving అప్పుడే. We miss them so much Manasa వాళ్ళ ఫ్యామిలీని. వాళ్ళు కెనడా మూవ్ అయిన దగ్గర నుంచి ఇదే మేము ఫస్ట్ టైం మీట్ కావడం. ఇంకా మళ్ళీ ఎప్పుడు మీట్ అవుతామో అన్నట్లు అనిపించింది. I really hope మళ్ళీ మీట్ అయ్యే ఛాన్స్ తొందరగా వస్తే బాగుండు. We miss them so much. And పిల్లలు కూడా బాగా బాండ్ అయిపోయినారు. అబ్బు, పండు ఐరాతో ఎంతో బాగా కలిసిపోయినారు. So yeah, well spent vacation. And మీరు కూడా మా వీడియోస్ అన్నీ చూసి మీకు కూడా వీడియోస్ నచ్చినాయి కాబట్టి thank you so much for watching. మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. See you guys in the next video. Until then take care. Bye.